Hello friends, welcome to Sainika Sanjay Reddy retired air force. Agniveer సంబంధించి Adaptability Test అనేది ఒకటి ఉంటుంది, రైట్? ఈ Adaptability Test pass అయితేనే మీకు నెక్స్ట్ స్టేజ్ ఆఫ్ సెలక్షన్స్కి మీరు వెళ్తారు అని నోటిఫికేషన్లో చాలా చక్కగా చాలా క్లియర్గా ఇవ్వడం జరిగింది, రైట్? హెడ్డింగ్స్ హైలైట్ చేసి కూడా ఇవ్వడం జరిగింది అనమాట. చాలామంది అసలు నోటిఫికేషనే చదవలేదు. Adaptability Test అంటే ఏంది సార్ అని కూడా ఇప్పుడు కూడా చాలామంది అడుగుతున్నారు అనమాట. ఒక్కసారి మీ అవేర్నెస్ కోసం మళ్ళీ చెప్తున్నానండి, Adaptability Test ఫెయిల్ అయితే ఇంటికే. ఆల్ the way మీరు ఎగ్జామ్ రాసి ఫిజికల్ ప్రాక్టీస్ చేసుకొని అకాడమీలకు వెళ్ళి, రైట్, అక్కడ ప్రాక్టీస్ చేసుకొని రకరకాలుగా మీరు ప్రాక్టీస్ చేస్తూనే ఉంటారు, కలలు కంటూ ఉంటారు, మేము ఈ ప్రాక్టీస్ అయిపోతే మేము ఫిజికల్ అయిపోతేనే డైరెక్ట్గా జాబ్ వచ్చేస్తుంది, మెరిట్ వస్తుంది అనేసి. సో అక్కడ మళ్ళీ ఒక అడ్డుకట్టగా మీకు Adaptability Test అనేది ఒకటి ఉంటుంది, అది ఫెయిల్ అయితే ఇంటికే అనేసి మనకు నోటిఫికేషన్లో క్లియర్గా ఇవ్వడం జరిగింది, రైట్? భయపడాల్సిన అవసరం లేదు, బట్ ఒక చాలా క్లియర్గా ఈ టెస్ట్ గురించి మీకు ఇవ్వడం జరిగింది అనమాట. ఈ యొక్క Adaptability Test అంటే ఏంటి, అసలు Adaptability Test ఎందుకు మనకు రాసుకోవాల్సి వస్తుంది, సో ఈ వివరాలు చాలా క్లియర్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను బాయ్స్. దయచేసి Adaptability Test సంబంధించి లైవ్ బ్యాచ్ అన్నమాట, లైవ్ బ్యాచ్ సెషన్స్ అనేది మీకు 9th మే నుంచి స్టార్ట్ అవుతాయి సైనిక యాప్లో. గుర్తుంచుకోవాలి, ఎక్కడ? సైనిక యాప్లో మనకు 9th మే నుంచి Adaptability Test గురించి చాలా చక్కగా మీకు క్లాసెస్ అనేది ఇవ్వడం జరుగుతుంది సైనిక యాప్లో. దయచేసి సైనిక యాప్ డౌన్లోడ్ చేసుకోండి. Adaptability Test కూడా ఇది కూడా సర్టన్ కైండ్ ఆఫ్ ప్రిపరేషనే, ఊరికేదో పోయి అడబై టకా టకా అని టిక్కులు పెడితే వచ్చేది కాదు, మైండ్ అప్లై చేయాలా, రైట్? సో వీటన్నింటికి ఏదో కోర్సు రికార్డ్ చేసి ఇచ్చి పెడితే కాదు మీకు వర్కౌట్ కాదు. అందుకే లైవ్ క్లాసెస్ అనేది Adaptability Test గురించి ఆ సైనిక యాప్లో ఇవ్వడం స్టార్ట్ చేస్తున్నాం. మ్యాక్సిమం డిస్కౌంట్స్ పొందడం కోసం అయితే ఖచ్చితంగా ఇప్పుడే మీ నెంబర్స్ అనేది రిజిస్టర్ చేసి పెట్టుకోండి 9000760570కి, రైట్? Adaptability Test కోసం మీ నెంబర్ రిజిస్టర్ చేసుకున్నారంటే జస్ట్ 399 రూపీస్లోనే, ఎవరైతే రిజిస్టర్ చేసుకున్నారో వాళ్ళకందరికీ జస్ట్ 399 రూపీస్లోనే జస్ట్ ఇనిషియల్ లాంచింగ్ ఆఫర్లో భాగంగానే ఈ అమౌంట్లో ఇవ్వడం జరుగుతుంది. నార్మల్ ప్రైస్, కోర్సు ప్రైస్ చెప్తున్నానండి, డైరెక్ట్గా 999 రూపీస్ ఉంటుంది కోర్సు ప్రైస్. గమనించాలా ఒక విషయం, రైట్? సో అంత ఈజీ కాదు ఈ యొక్క Adaptability Test అనేది, రైట్? సరే, మరి అడాప్టబిలిటీ టెస్ట్లో మనం ఏం సార్ అసలు ఎలా ఉంటుంది అని పిల్లలు గమనించాల్సిన విషయం చాలా ఉందండి, చాలా ఉంది, రైట్? సో మామూలుగా ఆ ఆర్మీ కావచ్చు, నేవీ కావచ్చు, ఇలాంటి కొన్ని కొన్ని డిఫెన్స్ సర్వీసెస్ ఏంటంటే కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ టెర్రైన్స్లో, డిఫరెంట్ డిఫరెంట్ కండిషన్స్లో, డిఫరెంట్ క్లైమాటికల్ కండిషన్స్లో, ఇలాంటి రకరకాల పరిస్థితుల్లో మనకు వర్క్ చేయవలసి వస్తుంది. సో వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు అసలు ఈ పర్టికులర్ క్యాండిడేట్ ఇలాంటి వర్క్ చేసేదానికి సూటబుల్లా కాదా అనేసి ఒక టెస్ట్ అనమాట, ఒక టెస్ట్ పెడుతున్నారు వాళ్ళ పరంగా. ఈ ప్రామాణికంగా ఇలాంటి టెస్ట్ పెడితే ఈ టెస్టుల్లో మామూలుగా పాస్ అయితే ప్రామాణికంగా ఈ క్యాండిడేట్ పర్ఫెక్ట్ అన్నట్టుగా ఒక టెస్ట్ పెడుతున్నారు అనమాట. ఆ టెస్ట్నే మనకు Adaptability Test అంటాం. అడాప్టబిలిటీ అంటే ఏంటి? అనుకూలత. అనుకూలత అంటే అంటే అడాప్ట్ చేసుకోవడం, ఆ పర్టికులర్ పరిస్థితులను మనం అడాప్ట్ చేసుకోవడం, అంటే మనము స్వీకరించుకోవడం అనమాట.
అంటే లైక్ ఇండియన్ కాన్స్టిట్యూషన్ అడాప్ట్ చేసుకున్నట్టుగా మనం ఆ పర్టికులర్ పరిస్థితులను స్వీకరించుకున్నాం. సరే కానీ లేబ్బా ఏముంది, ఇది పనే కదా, ఎంతసేపు పోయి చేద్దాం, లేదంటే సరే నాకు కొంచెం లీవ్ కొంచెం ఇబ్బందిగా ఉంది, ఈ నెల దొరకదు, నెక్స్ట్ మంత్ దొరుకుతుంది అంటున్నారు, సరే ఇబ్బంది ఏం లేదు. ఇలాంటి కండిషన్స్ అసలు మీరు యాక్సెప్ట్ చేయగలగరా? అసలు ఇలాంటి కండిషన్స్ ఎదురైతే మీరు అలా ఎలా ఉంటారు? సో ఇష్టం వచ్చినట్టు ఉంటే కాదు కదా. అందుకే మీకు కూడా ఒక టెస్ట్ పెట్టి పర్ఫెక్ట్ క్యాండిడేట్స్ని సెలెక్ట్ చేసుకోవడం అనేది బాధ్యత అనమాట, రైట్? సో అలాంటి Adaptability Test మీకు ఇప్పుడు ఆర్మీలో కూడా వచ్చింది. ముందు ఎయిర్ ఫోర్స్లో ఉండే, మేబీ ఇప్పుడు అది తీసేశారు, బట్ ఇప్పుడు ఆర్మీలో ఉంది అనమాట, right? So as per my knowledge ఖచ్చితంగా మీకు ఈ టెస్ట్ అనేది జరుగుతుంది. ఎప్పుడు జరుగుతుంది సార్ అంటే మీ ఫిజికల్ ఉంది కదా, ఫిజికల్ ఎగ్జామ్ మనకి ఏదైతే ఫిజికల్ ఎగ్జామ్ గ్రౌండ్ అయిపోతుందో, గ్రౌండ్ అయిపోయిన ఆ డేనో లేకపోతే నెక్స్ట్ డేనో ఖచ్చితంగా మీ మొబైల్ ద్వారానే ఈ యొక్క Adaptability Test అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది, గమనించాలి. అది ఎలా జరుగుతుందంటే మేబీ పర్టికులర్ వెబ్సైట్ ఉండొచ్చు, డైరెక్ట్గా మీరు ఆ వెబ్సైట్ రాసి ఆ వెబ్సైట్లో ఆ క్వశ్చన్స్ చదివి దాంట్లోనే టిక్ మార్కులు పెట్టేసి సబ్మిట్ చేసే పాసిబిలిటీ కూడా ఉంటుందన్నమాట, ఓకేనా? ఆ పర్టికులర్ టైంకు వెబ్సైట్ ఓపెన్ అవ్వడము సంథింగ్ ఏదో ఒక ప్రొసీజర్ అనేది ఆ టైప్లో ఉంటుంది, అది మనం గమనించాలి. ఈ రోజు రాసిన వాళ్ళకి రేపు అవే క్వశ్చన్స్ రావు, గమనించాలా. డిఫరెంట్ డిఫరెంట్ క్వశ్చన్స్ వస్తాయి, డిఫరెంట్ డిఫరెంట్గా మీరు ఆలోచించాలా. ఏం లేదు బా, మనము ఏదైనా పరిస్థితులు ఎదురైనప్పుడు, ఆ సిచ్యువేషన్ ఎదురైనప్పుడు ఆ సిచ్యువేషన్కు మనం ఎలా రియాక్ట్ అవుతాం అనేది కాన్సెప్ట్ అనమాట. ఎయిర్ ఫోర్స్లో మనం ఈ Adaptability Test మనము సిచ్యువేషన్ రియాక్షన్ టెస్ట్ అని కూడా మనం చెప్పుకుంటాం. ఈ యొక్క ఆర్మీలో వచ్చేసి సైకోమెట్రిక్ టెస్ట్ అని మనకు సైకోమెట్రిక్ టెస్ట్ అనమాట. దీన్ని సైకోమెట్రిక్ టెస్ట్ అని కూడా భావించారు, సైకోమెట్రిక్ టెస్ట్ అని కూడా మేము పిలువబడుతుంది అనమాట. లాస్ట్ టైం పూణేలో కొంతమందికి ఒక ఫస్ట్ ఇంట్రొడ్యూస్ చేశారు శాంపుల్గా, దాని తర్వాత ఇప్పుడు మొత్తం కంట్రీ వైడ్ అన్ని ఆర్ఓలు అన్ని జడ్ఆర్ఓలు ఎవరైతే ఎగ్జామ్స్ రాస్తున్నారో, ఎవరైతే ఫిజికల్ క్లియర్ అయ్యాలో మీకు ఈ Adaptability Test అనేది రాసుకోవాల్సి వస్తుంది. నథింగ్. ఇక్కడ అడాప్టబిలిటీ టెస్ట్లో కామన్గానే నేను గమనించిన విషయము, రైట్? సో ఎయిర్ ఫోర్స్లో జరిగినట్టుగా లేకపోతే ఇంకో చోట కామన్గా ఏది ఆఫీసర్స్ బిలో లెవెల్ ర్యాంక్ అంటే ఆఫీసర్స్ కంటే తక్కువ లెవెల్ అంటే మామూలుగా ఈ అగ్నివీర్స్ వీళ్ళ ఎయిర్మెన్లు ఇలాగా, రైట్? సో వాళ్ళకు ఒక క్వశ్చన్ ఇవ్వడం జరుగుతుంది, ఏదైనా పర్టికులర్ ఒక క్వశ్చన్ ఇస్తారండి, రైట్? సో ఈ క్వశ్చన్ కింద ఒక 4 ఆన్సర్స్ ఉంటాయి, ఆన్సర్స్ 4 ఉంటాయి, రైట్? సో ఆన్సర్స్ ABCD అనే 4 కాన్సెప్ట్లు అనేది ఉంటాయి, ఉండకుండా ఏం పోవు, రైట్? అది ఈ యొక్క ఆర్మీకి ఎలా ఉంటుంది అనేది కాన్సెప్ట్ డిఫరెంట్ ఇష్యూ, బట్ ఎలా ఉన్నా కూడా ఇప్పుడు మనము ఏదైతే లైవ్ కోర్స్ బ్యాచ్ ఏదైతే ఉందో దాంట్లో డిస్కస్ చేసుకున్నట్టుగానే ఖచ్చితంగా ఏది విధంగా ఇచ్చినా కూడా ఆ బ్యాచ్లో ఎవరైతే ప్రాక్టీస్ చేస్తారో ఖచ్చితంగా అక్కడ ఎలా ఇచ్చినా కూడా మనకు ఆన్సర్ చేయగలుగుతాం అనమాట, రైట్? ఇక్కడ నాలుగు ఆప్షన్స్ ఉంటాయి. కామన్గా Adaptability Test గురించి చెప్తున్నా, right? So not only army, కామన్గా Adaptability Test అంటే ఏ విధంగా ఉంటుంది. సో ఈ ఒక ఏదైతే ఒక సిచ్యువేషన్ ఇస్తారు, ఏదైతే మనకు జీకే నుంచో లేకపోతే జిఎస్ నుంచో అర్థమెటిక్ నుంచో రీజనింగ్ నుంచో ఇవ్వడం మా ఇక్కడ ఇదంతా లాజికల్ థింకింగ్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఎలా నువ్వు ఆలోచిస్తావు, ఎలా నువ్వు రియాక్ట్ అవుతావు అనే దాని మీద డిపెండ్ అయి ఉంటుంది, అవునా కదా? లాజికల్గా నువ్వు ఎలా ఆలోచిస్తావు, ఏదైనా సిచ్యువేషన్ ఎదురైంది, ఏదైనా సిచ్యువేషన్ ఎదురైంది. ఒక సింపుల్ ఎగ్జాంపుల్ తీసుకుంటాం, నువ్వు రైట్, మీ కామన్గా చూసుకుంటే మీ ఇండ్లు ఫైర్ అవుతుంది, కాలుతుంది, ఎండాకాలం కదా, అగ్గి పట్టుకుంది, రైట్? సో అగ్గి పట్టింది, రైట్, ఇండ్లు ఫైర్ అవుతుంది. నువ్వేం చేస్తావు? నువ్వు ఇంట్లో ఉన్నావు, నువ్వేం చేస్తావు? నువ్వు ఒక నాలుగు ఆప్షన్స్ ఇస్తావు. నువ్వు ఈ ఇంట్లోనే ఉండి టీవీ చూసుకుంటా అనేది ఒక ఆప్షన్ ఉంటుంది, లేదంటే నేను బయటికి పరిగెత్తుకుంటా పోతా, బయటికి పరిగెత్తుకుంటా పోయి గట్టిగా అరుస్తా చేస్తా, నలుగురు వస్తారు, ఇదొక ఆప్షన్ ఉంటుంది. లేదంటే డైరెక్ట్గా ఫోన్ చేసి నువ్వు అరవు గిరవు, డైరెక్ట్గా పోయి ఫోన్ చేసి పోలీస్ స్టేషన్ ఫైర్ స్టేషన్కి ఫోన్ చేసి వాళ్ళని పిలిపిస్తాను ఇంకొకటి. లేదంటే మీ ఇంట్లో ఉన్న విలువైన ఇంపార్టెంట్ విలువైన వస్తువులను సేకరించి బయటికి రావడము, బయటకు వచ్చి అరవడము, ఇన్ the same way ఆ ఫైర్ ఇంజన్ సర్వీసెస్ తీసుకోవడం అనేది ఒక పాసిబుల్ అంటే బెస్ట్ పాసిబుల్ ఆప్షన్స్ ఉంటాయన్నమాట, రైట్? సో దాంట్లో మీకు ఎలాంటి ఆన్సర్ కరెక్ట్గా ఉంటుంది అనేది మీరు లాజికల్గా ఆలోచించాలి, రైట్? ఈ థింకింగే Adaptability Test అమ్మా. ఒక సిచ్యువేషన్ ఇస్తాడు, ఆ సిచ్యువేషన్ ప్రకారం నువ్వు ఎలా రియాక్ట్ అవుతావు దాన్ని బట్టి నీకు ఆప్షన్స్ ఉంటాయి. ఆప్షన్స్లో ఏ ఆప్షన్ నువ్వు కరెక్ట్గా నీ ఆలోచన ప్రకారం ఏ ఆప్షన్ కరెక్ట్గా ఉండొచ్చు అనేసి నువ్వు అక్కడ ఆన్సర్ పెడతావు. ఇక్కడ ఏది కరెక్ట్ ఆన్సర్ కాదు, ఏది తప్పు ఆన్సర్ కాదు. మార్క్స్ గురించి సంథింగ్ వచ్చేసి ఒక వెయిటేజ్ వస్తాయి అన్నమాట. మార్క్స్ ఒక ఆన్సర్ పెడితే 4 మార్కులు రావడము, లేదంటే ఇంకొక ఆన్సర్ పెడితే 3 మార్కులు, ఇంకొక ఆన్సర్ పెడితే 2 మార్కులు. కామన్గా వచ్చేసి అగ్రిగేట్గా ఎయిర్ ఫోర్స్లో జరిగిన వాటి గురించి చెప్తున్నా. అగ్రిగేట్గా నువ్వు టోటల్గా అన్ని ఎగ్జామ్స్ అన్ని క్వశ్చన్స్ అటెంప్ట్ చేసిన తర్వాత నీ మార్కులు ఈ విధంగా క్యాల్కులేట్ చేసి ఒక క్వశ్చన్కు 3 మార్కులు రావచ్చు, ఒక క్వశ్చన్కు 4 మార్కులు వస్తాయి, నీకు ఒక క్వశ్చన్కి ఒకే మార్క్ వస్తుంది. అంటే ఒకే మార్క్ వచ్చిందంటే ఇంకా నువ్వు వరస్ట్ క్వశ్చన్ సెలెక్ట్ చేసుకున్నావు, వరస్ట్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నట్టు. అలానే మార్కులు రాకుండా ఎక్కడ పోవండి, వస్తాయి, రైట్? అంటే నువ్వు ప్రతి క్వశ్చన్లో ఎంత బాగా ఆలోచించావు అనే దాని మీద డిపెండ్. అంటే దీన్ని సిచ్యువేషన్ రియాక్షన్ టెస్ట్ అంటారు, సైకోమెట్రిక్ టెస్ట్ అంటారు, Adaptability Test అంటారు. ఇది ఓన్లీ ఏదో ఒక సిచ్యువేషన్ ఇచ్చి నువ్వు అక్కడ రియాక్ట్ అవ్వమనే కాదండి. కొన్ని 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 దాంట్లలో ఇప్పుడు సైకోమెట్రిక్ టెస్ట్ అంటే లైక్ కొన్ని ఫిగర్స్ కూడా ఇస్తారు. ఈ ఫిగర్స్లో ఆ ఫిగర్స్కు సంబంధించిన లేనిది ఫిగర్ ఏది కిందిలో ఇవ్వండి అంటే ఏది రీజనింగ్, లాజికల్ రీజనింగ్ ఇలాంటివి ఉంటాయి. లాజికల్ రీజనింగ్, ఫిగర్స్కి సంబంధించిన రీజనింగ్ ఉంటుంది కదా, that kind of questions కూడా కొన్ని ఇచ్చే అవకాశం ఉంది. బట్ what ever ఎలా ఇస్తాడనేది మనము ఈ మన కోర్సులో చాలా చక్కగా డిస్కస్ చేసుకున్నామండి. బట్ ఒకటి చెప్పేది ఏంటంటే Adaptability Test పాస్ కాకపోతే మాత్రము ఇంటికే. నేను చెప్తున్నది కాదు, నోటిఫికేషన్లో చాలా క్లియర్గా ఇవ్వడం జరిగింది, చాలా క్లియర్గా నోటిఫికేషన్లో ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మీరు చేయవలసిందల్లా ఏంటి సార్ అంటే ఫిజికల్కు ప్రిపేర్ అవుతారు, ఫిజికల్కు ప్రిపేర్ అవుతూ యాజ్ వెల్ యాజ్ ఫిజికల్కు ప్రిపేర్ అవుతూ, రైట్, యాజ్ వెల్ యాజ్ మీరు అడాప్టబిలిటీ టెస్ట్కు కూడా ప్రిపేర్ అవ్వాలి.
Adaptability Test కూడా ప్రిపేర్ అవ్వాలి, 100% ప్రిపేర్ అవ్వాలి Adaptability Test. ఇదంతా ఈజీ కాదు, రైట్? అలానే మీ మైండ్లో ఒక 10 సిచ్యువేషన్స్ క్రియేట్ చేసుకుని నేను ఏం చేస్తానని చెప్పేదానికి మనమేం పడుకున్న బ్రహ్మానందం కూడా కదా, అంటే పద్మనాభ స్వామి కూడా కదా, రైట్? ఏదో అది ఉంది కదా, పద్మనాభ సింహ టైప్ కూడా కాదు, రైట్? సిచ్యువేషన్స్ ఎవరు క్రియేట్ చేస్తే దాని ప్రకారం పాత్రలన్నీ పోషించుకుంటూ పోయేదానికి. Adaptability Test దాదాపుగా మనం ఇచ్చే కోర్సులో దాదాపుగా 300-400 సిచ్యువేషన్స్ చాలా చక్కగా ఇంగ్లీషు ప్లస్ తెలుగులో నీట్గా ఇచ్చి ఆ సిచ్యువేషన్ క్రియేట్ చేసి మీతో లైవ్లోనే మీ ఆన్సర్స్ రాబడతాం, మీరు ఏ విధంగా ఆలోచిస్తారనేది డిపెండ్ అవుతుంది అనమాట. అంత ఈజీ కాదు మళ్ళీ, రైట్? సో ఏదో మీరు చదువుకొని బట్టి కొట్టి పెట్టేటట్టు కాదు. ఆ ఆన్సర్స్ని బట్టి, మీరు ఇచ్చిన ఆన్సర్స్ బట్టి మోస్ట్ సూటబుల్ ఆన్సర్స్ ఏందని మళ్ళీ నేను మీతో డిస్కస్ చేయాలా, రైట్? సో ఇలాంటి సిచ్యువేషన్స్ దాదాపుగా 300 నుంచి 400, 450 సిచ్యువేషన్స్ డిస్కస్ చేసుకోవడం జరుగుతుంది. ఆ సిచ్యువేషన్లో ఎలా రియాక్ట్ అవుతారు, ఆ లాజికల్గా ఎలా ఆలోచించాలనే కాన్సెప్ట్ డిస్కస్ చేసుకోవడం జరుగుతుంది. Very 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 important test అండి ఇది, చాలా మేము వెరీ ఇంపార్టెంట్ టెస్ట్ అనమాట. సో ఖచ్చితంగా ఎవరైతే వీడియో చూస్తున్నా ఒకసారి మీరు మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. దయచేసి దయచేసి 9th మే నుంచి ఈ కోర్స్ అనేది ఇంట్రొడక్షన్ 9th మే ఈ కోర్సుకు సంబంధించిన డెమో అనేది ఉంటుందండి. డెమో అనేది ఉంటుంది సైనిక యాప్లో, రైట్? సైనిక యాప్లో అడాప్టబిలిటీకి సంబంధించి డెమో ఉంటుంది, రైట్? సో ఈ డెమో అనేది ప్రతి ఒక్కరూ అటెండ్ అవ్వాల్సిందిగా కోరుతున్నా. ఈ డెమోకి సంబంధించిన లింక్ కూడా మీ అందరికీ షేర్ చేస్తానండి, మా యూట్యూబ్ ఛానల్లో కూడా పెడతాను. డెమో ఒకసారి అటెండ్ అవ్వండి, దాని తర్వాత మీరు డెసిషన్ తీసుకుని ఇమ్మీడియట్గా మీరు తీసుకోవాల్సిందిగా కోరుతున్నారు. ఎవరైతే ముందే రిజిస్టర్ చేసుకుంటారో వాళ్ళకి మ్యాక్సిమం డిస్కౌంట్స్ కూడా అందజేయడం జరుగుతుంది అనమాట. వెరీ ఇంపార్టెంట్, రిస్క్ తీసుకోవద్దు. ఈ టైంలో ఇంత చేసిన తర్వాత ఫిజికల్ కూడా పాస్ అవుతాము అని ఒక నమ్మకం వచ్చిన తర్వాత ఇలాంటి వాటి మీద ఏముందిలే, ఎట్లయినా మనం రాసుకోవచ్చులే, చేయొచ్చులే అనే కాన్సెప్ట్ మీద రిస్క్ తీసుకోవద్దండి. ఇది కూడా ప్రాపర్గా ప్రిపేర్ అవ్వాల్సిందిగా కోరుతున్నాను అబ్బాయిలు. Thank you, thank you very much. Video నచ్చినైతే ప్రతి ఒక్కరికి షేర్ చేయడం మర్చిపోద్దమ్మా. జై హింద్.